ఫ్రెండ్స్ పెళ్ళికి వచ్చాను ఫ్రెండ్స్. మరి పెళ్లి దగ్గర అయితే మా ఫ్రెండ్స్ అందరి కోసం ఎదురు చూస్తున్నాను. ఎవరు వచ్చేటట్టు అయితే కనిపించలేదు. ఎట్టకేలకు ఫ్రెండ్స్ వచ్చారు. Welcome drink ఒక పట్టు పడుతున్నాం, ఎందుకంటే ఇది తాగితే కనుక మంచి ఆకలేస్తుందని మాకు అందరికీ తెలుసు. అందుకే మరి ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తున్నాం. మరి వాళ్ళు కూడా వచ్చేసేటట్టున్నారు. మరి మీకు అయితే ఫుల్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మంచి మంచి వీడియోస్తోని, పెళ్లి వీడియోస్తోని వీలుంటే మీ ఇంట్లో పెళ్ళి అయితే నన్ను పిలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బావగారి కారు వచ్చిందోయ్, బామ్మర్ది పరిగెత్తుకొని వెళ్ళి కార్ డోర్ తీసి బావగారు బాగున్నారా అంటూ బావగారికి మంచి అందమైన కిరీటకం పెట్టడంతో బావగారు చాలా చాలా హ్యాపీ అయిపోయారు. ఇక్కడ చూడండి మండపంలోకి welcome అయితే ఏ విధంగా ఉందో, చాలా సూపర్గా రెడ్ బెలూన్స్తోనైతే ఒక చమ్కీ వర్షాన్ని అయితే కురిపిస్తూ చాలా అద్భుతంగా లోపలికి welcome scene చూస్తున్న చుట్టాలందరూ కూడా ప్రతి ఒక్కరి మదిలోనూ చాలా ఆనందం. అందరూ కూడా నిజంగా ఈ జంట ఎంతో అద్భుతంగా ఉంది. కన్నుల పండగగా జరుగుతున్న ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని చాలా చాలా సరదాల ఉత్సవాలతోనైతే అద్భుతంగా జరుగుతున్న ఈ పెళ్లి వేడుకలోనైతే బావగారి వచ్చేటి వేళ అంటూ బామర్ది ఒక సాంగ్ అందుకొని బావగారి కాళ్ళు కడుగుతూ, ఆ కాళ్ళు కడుగుతూ ఒక మంచి తెల్ల వైట్ షూనైతే బావగారికి వేయడంతో బావగారు కూడా చాలా హ్యాపీ అయిపోయారు. హ్యాపీ అయిపోయి ఇంకా హ్యాపీ వెల్కంలో చుట్టాల మధ్యలోని కళ్యాణ మండపంకి ఈ వెళ్ళే వేడుక.
పెళ్ళికి వెళ్ళామా తిన్నామా అని కాకుండా కొత్త జంట దగ్గరికి వెళ్ళి మనం ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటే అబ్బా మామూలుగా కాదు, అదిరిపోయేటట్టు ఉంటుంది. దాని తర్వాత ఎలాగ ఫ్రెండ్స్ అందరితో కలిసి మనం భోజనం చేస్తాం కామనే. మరి నేనైతే 2-3 ప్లేట్లు తింటాను. ఈసారి అయితే మూడో ప్లేట్ తినలేకపోయాను, ఎందుకంటే బాగా హెవీ ఫుడ్ అయిపోయింది. నాకైతే చాలా బాగా ఫుడ్ అయితే తింటున్న కొద్దీ తినాలనిపించింది, కానీ పొట్ట అయితే పట్టేటట్లేదు. మరి వెంటనే ఆ డైజెషన్ కోసం ఐస్ క్రీమ్లు అయితే 3-4 టకాటకా తినేసాను. దాని తర్వాత అదే ఫ్రూట్స్ సలాడ్ అట, ఫ్రూట్లన్నీ మిక్స్ చేసి ఉంటుంది. మరి ఇలాంటివి తెలుసు కదా ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళకి వెళ్తుంటే మరి నేను ఎక్కువ నాకు ఫుడ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్. మరి అయితే ఈ కళ్యాణ మండపం అయితే చూస్తుంటే నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్ మీ చుట్టుపక్కల ఏమైనా పెళ్ళిళ్ళు అయితే నన్ను కొంచెం తప్పకుండా పిలండి.